మీకు తెలుసా వేడి నీళ్ళలో నెయ్యి కలిపి తాగితే ఏమవుతుందో? సాధారణంగా కొందరు ఉదయం నిద్ర లేచిన వెంటనే వేడి నీటిని తాగుతారు. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. అయితే వేడి నీటిలో నెయ్యి కలుపుకొని తాగడం వల్ల జీర్ణ వ్యవస్థకు మరింత మేలు జరుగుతుందని మీకు తెలుసా? ఇది గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. నెయ్యిలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ గుండెకు చాలా మేలు చేస్తుంది. ఇది కాకుండా క్యాలరీలు, ఆరోగ్యకరమైన కొవ్వు, విటమిన్ ఏ, ఈ మొదలైనవి నెయ్యిలో లభిస్తాయి. ఉదయాన్నే ఖాళీ కడుపున నెయ్యి తీసుకోవడం వల్ల రక్త ప్రసరణ మెరుగవుతుంది. చర్మ సంబంధిత సమస్యల నుండి బయటపడవచ్చు. చర్మం ఆరోగ్యం ప్రకాశవంతమవుతుంది. కొవ్వు కరిగిపోతుంది. ఎముకలు దృఢత్వంగా తయారవుతాయి. ఇవి వెచ్చటి నీటిలో లేదా ఆహారంతో ఉదయాన్నే ఖాళీ కడుపులో తీసుకోవాలి. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చటి నీటిలో రెండు స్పూన్ల నెయ్యి కలిపి తాగడం వల్ల శరీరానికి రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ లభిస్తుంది. గోరువెచ్చటి నీటిలో నెయ్యి కలిపి తాగడం వల్ల శరీరంలో టాక్సిన్లు తొలగిపోతాయి.